Friends, welcome to my stories. ఈరోజు నేను చెప్పబోయే కథ పేరు కడుపు తీపి కారం. విశాల దేశంలోని శంఖవరం, పంకవరం ఇరుగు పొరుగు నగరాలే అయినా పౌరుల ఆచార వ్యవహారాల్లోనూ ఆహారపు అలవాట్లోనూ చాలా తేడాలున్నాయి. శంఖవరం పౌరులు కారం ఎక్కువగా తింటారు. పంకవరం పౌరులు తీపి, చప్పిడి పదార్థాలు తింటారు. శంఖవరంలో ఉండే పద్మకు పంకవరంలోని చంద్రతో పెళ్ళయింది. భర్త అత్తమామలు మంచివారే కానీ అత్తవారింట ఎవరూ కారం నోట బెట్టరని, చప్పిడి కూడు తినలేకపోతున్నానని పద్మ తల్లిదండ్రులకు కలిసినప్పుడల్లా గోడు వెళ్ళబెడుతుండేది. అందువల్ల వీలు కుదిరినప్పుడల్లా తల్లి ఆమెకు ఊరగాయలు, పచ్చళ్ళు అందజేస్తుంది. ఇలా శంఖవరానికి చాలా దూరంలో ఉన్న మయూరిపురికి చంద్రం ఉద్యోగరీత్యా రాజప్రతినిధి వెంట వెళ్ళి తన కుటుంబంతో సహా కొన్నాళ్ళు గడపవలసి వచ్చింది. పంకవరం తిరిగి రావడానికి 4 ఏళ్లు పట్టింది. ఆ నాలుగేళ్ల పాటు పద్మ తల్లిదండ్రులు కూతురును చూడలేకపోయారు. అప్పటికి పద్మకు కూతురు పుట్టి 3 ఏళ్ల వయసైంది. కూతురు అల్లుడు తిరిగి వచ్చారని తెలియగానే పద్మ తల్లిదండ్రులు వాళ్ళను చూడబోతూ పద్మకు ఇష్టమని బాగా కారంగా ఉండే పచ్చళ్ళు, ఊరగాయలు వెంట తీసుకువచ్చారు. అయితే వాటిని చూసి పద్మ తల్లిదండ్రులతో, నా కూతురు కారం బొత్తిగా తినలేదు. దానికోసమని నేను చప్పిడి కూడా అలవాటు చేసుకున్నాను. మీరు తెచ్చిన ఊరగాయలు అవి మునుపటి కంటే ఎక్కువ కారంగా ఉన్నాయి. అలాంటివి తిన్నారంటే ఈ వయసులో మీ ఆరోగ్యం ఏం కావాలి అన్నది. ఆ ఊరగాయలు పచ్చళ్ళలో ఉన్నది కారం కాదు, కడుపు తీపి. నువ్వు నీ కూతురికి చేసినట్లే మీ అమ్మ తన కూతురి కోసం ప్రేమతో వీటిని ఇలా తయారు చేసిందంతే అన్నాడు పద్మ తండ్రి. శిధిలాలయం. ఆలయాన్ని కప్పి ఉన్న రాళ్లను శిఖుముఖి, విక్రమకేసరి తొలగిస్తుండగా అఘోరీల గురువైన ఘోరచిత్తుడు అక్కడికి వచ్చి శిఖుముఖి ద్వారా జరిగిందంతా విన్నాడు. మరణావస్థలో ఉన్న శిథిలాలయ పూజారిని పలకరించి అతడు తన శిష్యుల్ని, ఇబ్యుజాతి వాళ్లను ఏనుగుల సాయంతో రాళ్లను తొలగించమని ఆజ్ఞాపించాడు. ఘోరచిత్తుడి శిష్యులు, ఇబ్యుజాతి వాళ్ళు శిథిలాలయాన్ని కప్పివేసిన బండరాళ్లను తొలగించే పనిలో పూనుకున్నారు. వాళ్ళు మేకులను రాళ్లకు కొట్టి రెండవ కొనను ఏనుగుల నడుములకు బిగించి వాటిని గట్టిగా అదిలించగానే అవి ఘీంకరిస్తూ రాళ్లను దూరంగా లాక్కుపోసాగాయి. శిఖుముఖి, విక్రమకేసరి ఘోరచిత్తుడి పక్కన నిలబడి ఎప్పుడు శిథిలాలయం బయటపడుతుందా అని కుతూహలంగా చూడసాగారు. సూర్యాస్తమయ సమయానికి 2-3 గంటలు ముందుగానే రాళ్లన్నీ తొలగించడంతో శిథిలాలయం బయటపడింది. అక్కడ ఉన్న దేవీ విగ్రహాన్ని, ఆ విగ్రహం ముందు గుట్టలు గుట్టలుగా పడి ఉన్న బంగారు కణికల్ని చూసి శిఖుముఖి, విక్రమకేసరులు నివ్వెరపడిపోయారు. కానీ వాళ్లకు ఆ బంగారం మీద ఎలాంటి ఆశ లేదు. తాత విక్రమకేసరి తన రాజధానికి తీసుకుపోవాలనుకున్న అపురూప శిల్పాల కోసం ఆ శిథిలాలయంలోని అన్ని గదులు వెతకసాగారు. ఒక చీకటి గది వెనక వైపు ఉన్న సన్నని కాంతి రావడం ముందుగా శిఖుముఖి ముందుగా శిఖుముఖి చూశాడు. అతడు విక్రమకేసరికి ఆ సంగతి చెప్పి ఆ కాంతి వస్తున్న చోటుకు వెళ్ళాడు. అక్కడ 7-8 అడుగుల ఎత్తున పలకలు పేర్చి చెక్కబడిన ఒక రాయి ఉన్నది. వెలుగు ఆ రాయికి ఒక పక్క నుంచి వస్తున్నది. కేసరి, దీని వెనుక ఏదో పెద్ద గది ఉన్నట్లుంది. లోపలి నుంచి కాంతి బయటికి వస్తున్నదంటే దాని పైభాగంపై కప్పు ఉండి ఉండదు అన్నాడు శిఖుముఖి. నాకు అదే అనుమానం కలుగుతున్నది. కానీ ఈ రాయి ఒక పట్టాన కదిలేట్లు లేదే అన్నాడు విక్రమకేసరి రాతిని కదిలించే ప్రయత్నం చేస్తూ. శిఖుముఖి తన అనుచరులకు కేక వేశాడు. అందరూ కలిసి తలుపులా నిటారుగా ఉన్న రాతిని ఒక పక్కన గట్టిగా పట్టుకొని వెనక్కు గుంజారు. రాయి దభీమంటూ వెనక్కు పడిపోయింది. ఆ వెంటనే వారికి గదిలో దేదీప్యమానంగా వెలిగిపోతున్న బంగారు లోహ విగ్రహాలు అన్నీ రకరకాల దేవమూర్తులవి కనిపించినాయి. ఆ విగ్రహాలను చూసి శిఖుముఖి, విక్రమకేసరులు పరమానందం చెందారు. తమ దేశంలో అలాంటి గొప్ప శిల్పాలను తయారు చేయగల శిల్పులెవరూ లేరు. తాత విక్రమకేసరి ఇభ్యుజాతి వాళ్ళ ద్వారా ఆ కళాఖండాల గురించి విన్నదాంట్లో అబద్ధం ఏమీ లేదు. శిఖుముఖి, విక్రమకేసరి తాము చూసిన కళాఖండాల గురించి ఘోరచిత్తుడితో చెప్పేందుకు ఆలయం నుంచి బయటికి వచ్చారు. వాళ్లకు ఆలయం ఎదుటగా ఉన్న ఒక రాతి మీద ఘోరచిత్తుడు పక్కనే తన బంట్లైన అడవి దొంగల భుజాల మీద చేతులు వేసి నిలబడి గర్భగుడిలోని దేవీ విగ్రహం కేసి చూస్తున్న పూజారి కనిపించారు. సవరభేరుండకం అంటూ ఇటూ అటూ దూకుతూ పూజారికి ఏమో చెబుతున్నాడు. శిఖుముఖి తనను సమీపించగానే శిథిలాలయ పూజారి అతడికి నమస్కరిస్తూ, శిఖీ, ఆటవికుడైనా చిన్నవాడివైనా నమస్కరించకుండా ఉండలేను. నీ ధైర్య సాహసాలు, చివరికి ఘోరచిత్తుడి సహాయం వల్లనే నేను శిథిలేశ్వరుని చూడగలిగాను. ఇక్కడ దొరికే వెండి బంగారాలతో నేను మహారాజులా జీవించాలని తలచాను. కానీ శిథిలేశ్వరి మరోలా తలచింది. నేను వెయ్యేళ్లుగా ఈ ఆలయానికి పూజారినంటే ఈ ఒక్క జన్మలోనే అని కాదు, నా పూర్వజన్మలన్నీ కలిపి అన్నమాట. నాకు పూర్వజన్మ జ్ఞానం ఉన్నది అంటూ శవమెత్తిన వాడిలా అటూ ఇటూ తూలిపోతూ కళ్ళు మూసుకొని ఏదో గొనగసాగాడు. శిఖుముఖి పూజారిని పట్టుకున్న అడవి దొంగలను హెచ్చరిస్తూ, జాగ్రత్త, గట్టిగా పట్టుకోండి, కాలు జారి ముందుకు పడ్డారంటే చావు తప్పదు అన్నాడు. పూజారి ఆ మాటలు వింటూనే కళ్ళు తెరిచి, శిఖి, నేనెలాగూ ఎక్కువ కాలం బ్రతకను. ఒకవేళ బతికినా నజ్జయిపోయిన కాళ్ళు నరికించుకుని కుంటి పూజారిలా హీనమైన బ్రతుకు బతకాలి. సరే, నువ్వు విక్రమకేసరి నా శిష్యులైన సవరభేరుండాన్ని ఈ ఇద్దరు అరణ్య జీవుల్ని శిక్షించక క్షమించి వదిలిపెట్ట కోరుతున్నాను అన్నాడు. శిఖుముఖి విక్రమకేసరి కేసి చూశాడు.
విక్రమకేసరి అలాగే చేద్దాం అన్న సూచనగా తలాడించాడు. అప్పుడు శిఖుముఖి పూజారితో, వాళ్ళ విషయమై నీకెలాంటి చింత వద్దు. వాళ్ళు సొంత బుద్ధి అంటూ లేనివాళ్ళు. కాస్త సమర్థుడైన వాడికెవడికైనా వాళ్ళు విశ్వాసంగా సేవ చేస్తారు. ఈ క్షణం నుంచి వాళ్ళు నా అనుచర వర్గంలోని వాళ్ళు. తృప్తి కలిగిందా అని అడిగాడు. పూజారి బాధతో చిన్నగా మూలిగి బలవంతంగా పెదాల మీదికి చిరునవ్వు తెచ్చుకొని, తృప్తి కలిగిందా అంటున్నావా? ఈ క్షణాన ఈ లోకంలో నాకన్నా ఎక్కువ తృప్తి, ఆనందం అనుభవిస్తున్న వాడెవడు ఈ కళ్ళతో శిథిలేశ్వరిని చూశాను. వాడెవడు చూశాను. అదుగో దేవి పిలుస్తున్నది పిలుస్తున్నది అంటూ పెద్దగా అరిచి దొంగల పట్టు వదిలించుకొని రాతి మీది నుంచి కిందికి దుంకేశాడు. శిఖుముఖి, ఘోరచిత్తుడు, వాళ్ళ అనుచరులు తలలు వంచి పూజారి పడిన చోటుకేసి చూశారు. పూజారి నెత్తురుతో తడిసిపోయిన రాళ్ల మీద ఒకటి రెండు క్షణాలు గిలగిలా తన్నుకుని కదలా మెదలక ఉండిపోయాడు. దుర్మార్గుడు, మహాపాపి అయినవాడు చావాల్సిన చావే చచ్చాడు అన్నాడు కుంటి జాంగ్లో ఉత్సాహంగా. అట్లనకు, పుణ్యాత్ముడు మహాభక్తుడైనవాడు చావాల్సిన చావు చచ్చాడు పూజారి. మహాదేవి సమక్షంలో ఇలాంటి చావు ఎందరికి లభ్యమవుతుంది అన్నాడు ఘోరచిత్తుడు విచారంగా. దొర దారిన దొరపోయాడు. నాకు గండభేరుండంలా ఆకాశంలో ఎగిరే శక్తి కూడా పోయింది అంటూ సవరభేరుండం కన్నీళ్లు పెట్టుకున్నాడు. శిఖుముఖి అతన్ని కసురుతూ, ఏయ్ భేరుండం, నీకేనాడు ఆకాశంలో పక్షిలా ఎగిరే శక్తి లేదు. తాగిన మైకంలో అలా అనుకుంటుండేవానివే. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మంచి మార్గాన పడకపోయావో నిన్ను సవరనాయకుడు గండపోతుకు ఒప్పు చెప్తాను అన్నాడు. అలాగే చేయి దొరా. వింధ్య దక్షిణాన్నుంచి హిమాలయాలు చేరిన సవరజాతి వాడెవడన్నాడు? గండపోతు తప్పక నాకు మంచి మర్యాదలు చేస్తాడు. అతని కూతురు నాగమల్లి మంచి మాత్రం నన్ను రక్షించండి అన్నాడు. సవరభేరుండం అతని మాటలకు అందరూ విరగబడి నవ్వారు. సూర్యోదయంతో అందరూ ప్రయాణ సన్నాహాలు ప్రారంభించారు. శిథిలాలయంలోని అపూర్వ శిల్పాలను అక్కడి నుంచి తమ దేశానికి తరలించుకుపోయేందుకు శిఖుముఖి, విక్రమకేసరి వృశ్చిక నాయకుడి అనుమతి కోరారు. వృశ్చిక నాయకుడు తన జాతి వాళ్ళతో సంప్రదించి, ఆ శిల్పాలే కాదు, వృశ్చికమాత మందిరంలో ఉన్న బంగారు కణికలన్నీ కూడా మీరే ఎత్తుకుపోండి. ఈ వృశ్చిక లంకలో వాటి అవసరం మాకు లేదు. మాకు వృశ్చికమాత ఉన్నది. అరణ్యంలో కావలసినంత వేట, పండ్లు, ఫలాలు ఉన్నాయి అన్నాడు.
శిఖుముఖి వృశ్చిక నాయకుడికి తన కృతజ్ఞత చెప్పుకొని విక్రమకేసరితో, కేసరి, నేను ఆటవికునిగా మారుతున్నాను. బంగారం అనేది మనిషిని బాధలు కష్టాల పాలు చేస్తుంది. ఇది వేటాడి జీవించే మా శబరజాతి వాళ్ళ నమ్మకం అన్నాడు. ఆ మాటలకు విక్రమకేసరి నవ్వి, నీ నిజాయితీ మెచ్చదగిందే. కానీ క్షత్రియుడిగా శూరసేన దేశ రాజకుమారుడుగానే మాట్లాడుతున్నాను. సమర్థుడు వివేకైన రాజు చేతిలో బంగారం ప్రజలకు మేలు చేస్తుంది, శత్రువుల్ని సంహరిస్తుంది అన్నాడు. అలా అయితే నా అభ్యంతరం ఏమీ లేదు. అపూర్వ శిల్పాలతో పాటు బంగారాన్ని కూడా నీ రాజధాని నగరానికి ఎత్తుకుపో అన్నాడు శిఖుముఖి. ఆ ఎత్తుకుపోయేదేదో నేనొక్కనే కాదు, నువ్వు ముందుగా మా రాజధాని నగరం వస్తున్నావు. ఆ తర్వాత మనిద్దరం కలిసి మీ కుంభారమిట్ట పల్లెకు వెళ్దాం. శిథిలాలయ పూజారి శిఖ కోశావు గదా, జాగ్రత్తగా దాచావా? సవరనాయకుడు గండపోతు కూతురు నాగమల్లి అది కావాలన్నది గదా అన్నాడు శిఖుముఖి నవ్వుతూ. అది నాగమల్లి కాదు, నాగుపాము. అలాంటి వాళ్ళలో పగ ప్రేమ కూడా అంత బలంగానే ఉంటాయి. అవునా అన్నాడు విక్రమకేసరి. శిఖుముఖి చిరునవ్వుతో నవ్వుతూ ఊరుకున్నారు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ తమ అనుచరుల సాయంతో శిథిలాలయంలోని బంగారాన్ని, శిల్పాలను పడవలకు ఎక్కించారు. మిట్ట మధ్యాహ్నం వేళ పడవలు రెండు గోల్బారా కేసి తిరుగుతూ ప్రయాణం అయ్యాయి. వీడ్కోలు ఇచ్చేందుకు వచ్చిన వృశ్చిక నాయకుడికి శిఖుముఖి, విక్రమకేసరి తమ కృతజ్ఞత చెప్పుకున్నారు. ఘోరచిత్తుడు అతడికి సంవత్సరానికి ఒకసారి వచ్చి దేవీ దర్శనం చేస్తా అని మాట ఇచ్చాడు. దారిలో ఎలాంటి ప్రమాదాలు జరగకుండా వారం రోజుల తరువాత పడవలు రెండు గోల్బరా గ్రామం చేరి అక్కడ ఇబ్బిజాతి కులపెద్ద అందరినీ ఆహ్వానించి 2 రోజుల పాటు గొప్పగా విందు వినోదాలు ఏర్పాటు చేశాడు. విక్రమకేసరి శిథిలాలయం నుంచి తెచ్చిన శిల్పాలలో సాటి లేనిదనుకున్న ఒక దేవతా విగ్రహాన్ని తన తాత విక్రమకేసరి సమాధికి ఎదురుగా స్థాపన చేశాడు. నాంగ్ సోమ్కు తదితరులకు తను తెచ్చిన బంగారంలో కొంత పంచిపెట్టాడు. మూడవ నాటి ఉదయం గోల్బరా ఇబ్బీలకు వీడ్కోలు చెప్పి శిఖుముఖి వాళ్ళ ప్రయాణం మొదలై 2 వారాల తర్వాత కామాఖ్యానగరం చేరి అక్కడ తాము పూర్వం విడిది చేసిన సత్రంలోనే దిగారు. సత్రపు యజమాని వాళ్ళను గుర్తించి ఎంతో మర్యాద చేసి కుంటి జాంగ్ల ద్వారా శిథిలాలయాన్ని గురించి సర్వం విన్నాడు. కామాఖ్య నగరంలో ఒక వారం రోజులు విశ్రాంతి తీసుకున్న తరువాత ఘోరచిత్తుడు తన శిష్యులతో హిమాలయాల్లోని తీర్థాలకు మళ్లీ ప్రయాణమైపోతూ విక్రమకేసరిని కౌగిలించుకొని, గురువు విక్రమకేసరి, మా అఘోరీలకు చేసిన మేలుకు ఆయన మనవడైన నీకు మా చేతనైన సాయం చేశాం. ఎంతో తృప్తిగా ఉంది. నీకు నూరేళ్ల ఆయుస్సు, ఆ తర్వాత శివ సాయుధ్యం ప్రాప్తించాలని కోరుకుంటున్నాను అన్నాడు. కామాఖ్య నగరం నుంచి ప్రయాణం ఎప్పుడు? శిఖుముఖి కుంటిజాంగ్లను తన వెంట రమ్మన్నాడు. బ్రతికి ఉన్నంతవరకు సుఖంగా జరిగేలా చూస్తానన్నాడు. కానీ అతడు ఆ నగరం వదిలేందుకు ఇష్టపడలేదు. అప్పుడు విక్రమకేసరి అతడికి కొంత బంగారం ఇచ్చి దానితో బతికినన్నాళ్ళు సుఖంగా బతకమన్నాడు. ఆ బంగారం చూసి కుంటి జాంగ్లా కృతజ్ఞతతో కన్నీళ్ల పర్యంతమై, దొర, నేను మొదట్లో మీకు ద్రోహం చేశాను. అయినా మీరిద్దరూ నన్ను క్షమించారు. నేను ఇక్కడే మరేదైనా సత్రం కట్టి సుఖంగా జీవిస్తాను. బహుశా మీ కుమారులు ఎవరైనా ఈ ప్రాంతాలు చూసేందుకు వస్తే వారికి నా సత్రంలోనే ఆతిథ్యం జరుగుతుంది అన్నాడు. శిఖుముఖి, విక్రమకేసరి అతడి మాటలకు చాలా సంతోషించారు. తర్వాత తాము తెచ్చిన శిల్పాలను, బంగారాన్ని మోసేందుకు గుర్రాలను, వాటిని తోలేందుకు మనుషులను కుదుర్చుకొని తమ అనుచరులైన అజిత, వీరభద్రులతో కలిసి దాదాపు 3 నెలల ప్రయాణం తర్వాత శూరసేన దేశ రాజధాని నగరం చేరారు. విక్రమకేసరి తండ్రి జయపాలుడు వాళ్లకు రాజోచితమైన సన్మానం చేశాడు. వాళ్లకు భటుల ద్వారా సవర నాయకుడు గండుపోతు కుటుంబానికి, శిఖుముఖి తండ్రి శివాలుడికి కబురు చేసి వాళ్ళను తన రాజధాని నగరానికి పిలిపించాడు. గండుపోతు కూతురు నాగమల్లి శిఖమణిని చూస్తూనే శిథిలాలయ పూజారి శిఖ తెచ్చావా అని అడిగింది. ఎంతో కాలంగా భద్రంగా తన నడుముకు బిగించుకున్న ఆ శిఖను శిఖుముఖి ఆమెకిచ్చాడు. నాగమల్లి ఆనందం అంతా ఇంతా కాదు. విక్రమకేసరి చెప్పగా వాళ్ళిద్దరి ప్రేమను గురించి విన్న రాజు జయపాలుడు వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడి ఒక శుభముహూర్తాన శిఖుముఖికి నాగమల్లికి వైభవంగా వివాహం చేశాడు. శబర సవరజాతి పెద్దలు, వాళ్ళ పిల్లలు, అనుచరులు ఒక నెల రోజుల పాటు జయపాలుడు ఆతిథ్యంలో విందులు వేడుకలతో కాలం గడిపి తర్వాత ఎవరి గ్రామాలకు వాళ్ళు వెళ్ళిపోయారు. కథ అయిపోయింది. Thanks friends, please subscribe and like this video.